KGF free of కాస్ట్లోనే మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఈజీగా మీరు మీ యూట్యూబ్ వీడియో లింక్ అక్కడ ప్లేస్ చేస్తే మీకంటూ ఒక వ్యూస్ని జనరేట్ చేస్తారు వీళ్ళు.
ఒక వీడియో చేయడానికి కానీ, వాళ్ళు ఎడిట్ చేయడానికి కానీ, క్లియర్గా దానికి కావాల్సినవన్నీ పర్ఫెక్ట్గా ఇవ్వడానికి కానీ it takes a lot of time.
అవును.
ఎలా అంటే దగ్గర దగ్గర ఒక్కొక్కరికి ఒక వీడియో చేయడానికి వన్ డే పట్టేస్తుంది ఎడిటింగ్ కానీ. వాళ్ళు ఎంత చేసి ప్రమోషన్ చేయడానికి లేదా వాళ్ళని సపోర్ట్ చేయడానికి ఎవరు లేకపోతే డల్ అయిపోతున్నారు. లాగిన్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు, నీ నేమ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎటువంటి కాంటాక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ యూట్యూబ్లో నీ వీడియో యొక్క లింక్ కాపీ చేయి, మన వెబ్సైట్లోకి రా, 2 సార్లు అన్లాక్స్ ఉంటాయి, 2 సార్లు అన్లాక్స్ క్లిక్ చేసి కింద స్లాట్ క్లియర్గా కనిపిస్తుంది, paste your YouTube link here అని అక్కడ పెట్టి ఆ కింద ఉన్న సబ్మిట్ బటన్ నొక్కితే ఆబ్వియస్గా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని పడుద్ది.
సో ఈ వ్యూస్ అనేటివి కూడా వితిన్ 24 అవర్స్లో వస్తాయా?
ఖచ్చితంగా. ఇంకోటి, మన వెబ్సైట్ ఏ రోజుకి ఆ రోజు ఫ్రెషే, దాంట్లో ఏముంది, అది ఏ లాంగ్వేజ్, ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఏమీ తీసుకోదు. అది యూట్యూబ్ లింక్ అయితేనే తీసుకుంటుంది, తీసుకొని సబ్మిట్ అయిపోతుంది. ఒకవేళ మీరు వేరే వెబ్సైట్ లింక్స్ ఏమైనా తీసుకొచ్చి పెట్టినా, వేరే యాప్ లింక్స్ ఏమైనా తీసుకొచ్చి పెట్టినా అది ఖచ్చితంగా తీసుకోదు.
Hi viewers, welcome to aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. జనరల్గా ఈ రోజుల్లో మనం చాలా మందిని యూట్యూబర్స్గా చూస్తుంటాం. బట్ యూట్యూబ్లో ఏంటంటే బిగినర్స్గా వచ్చే వాళ్ళు అరే వ్యూస్ రావట్లేదు అని ఇంటెన్షన్తో తమ దగ్గర చాలా మంచి కాన్సెప్ట్స్ ఉన్నా సరే వ్యూస్ రావట్లేదు, మానిటైజ్ అవ్వట్లేదు అని ఒకే ఒక ఇంటెన్షన్తో యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళ కంటెంట్స్ని వాళ్ళు ఇంకా అంటే లైక్ అప్లోడ్ చేయడం కానీ ఇవన్నీ వదిలేసుకుంటారు. బట్ మీలాంటి వాళ్ళందరికీ ఒక యూస్ఫుల్ ప్రమోషన్ నేను చూపించబోతున్నా అండి. KGF అంటే ఏంటి KGF అని మీరు ఆలోచించవచ్చు. సో KGF అనేది ఒక వెబ్సైట్. ఈ వెబ్సైట్లో మన youtube promotion ఎలా జరుగుతుంది, దీనికి ఏమైనా పెయిడ్ ఉంటుందా అని మీరు టెన్షన్ పడకండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఈజీగా మీరు మీ యూట్యూబ్ వీడియో లింక్ అక్కడ ప్లేస్ చేస్తే మీకంటూ ఒక వ్యూస్ని జనరేట్ చేస్తారు వీళ్ళు. సో ఏంటి KGF, దీని బిహైండ్ స్టోరీ ఏంటి, దీని ఫౌండర్ ఎవరు, ప్రతి ఒక్క విషయం కూడా మనకు చెప్పడానికి వచ్చారు చైతన్య గారు. సో ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్, I'm fine.
Okay, so ఏ ఊరు అన్న మీది?
Gudivada.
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 Okay, so బేసిక్గా మీరు ఏం చదువుకున్నారు?
బీటెక్ అయింది.
బీటెక్.
యా, 2014లో బీటెక్ అయింది.
సిఎస్సినా?
లేదు లేదు, ఈసీ.
ఈసీ. ఓకే, అది కూడా సిఎస్సి రిలేటెడే కొంచెం.
యా, కొంచెం అంటే సాఫ్ట్వేర్ సైడే కానీ వెబ్ డెవలప్మెంట్ చేస్తూ ఉంటాం, దాంతోపాటు మాకున్న ఐడియాస్ని వెబ్సైట్ కింద మలుస్తూ ఉంటాం.
ఓకే.
ఈ మీన్ వైల్ ఫ్లో త్రూలో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది అరౌండ్ 2017లోనే ఎప్పుడో.
ఓకే.
ఫ్రెండ్స్కే వీడియో ఓపెన్ అదే లైక్ లింక్ షేర్ చేసేవాడిని. ఒక 10 to 15 days open చేసి సపోర్ట్ చేశారు. నెక్స్ట్ డే నుంచి రోజు లింక్స్ పంపిస్తున్నావేంట్రా, ఎలాగా, మాకు యా ఎగ్జాక్ట్లీ,
చాలా మందికి ఉన్న ఇష్యూనే ఇది. అంటే మనం కొత్తలో 1000 సబ్స్క్రైబర్స్ కావాలి, మానిటైజేషన్ అవ్వాలని చెప్పేసి ఎక్కువ మందికి షేర్ చేస్తాం.
యా ఎగ్జాక్ట్లీ
కానీ ఒకానొక టైంలో నెగ్లెక్ట్ చేయడం స్టార్ట్ అవుతుంది.
అవుతుంది.
రోజు ఇదే స్టోరీ పెడుతున్నాడు అని చెప్పి మ్యూట్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు.
అవును, ఉంటారు ఖచ్చితంగా.
అండ్ కొంతమంది ప్రమోషన్స్కి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళతో స్వైపప్స్ పెట్టించుకుంటారు.
అవును,
సో ఇవన్నీ చూసే మీరు ఇది డెవలప్ చేశారు.
యా ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇది kgf ఏంటంటే keep growing faster, అంటే పైకి గ్రో అవడం అనమాట.
Okay.
keepgrowingfaster.com అనేది నా వెబ్సైట్. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అన్లాక్ బటన్ ఉంటుంది, కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే ఆ అన్లాక్ బటన్ మీద క్లిక్ చేస్తే 15 సెకండ్ టైమర్ ఉంటుంది.
ఓకే.
ఆ 15 సెకండ్స్ టైమరు ఆన్ అయ్యి ఆఫ్ అయిన తర్వాత రిమైనింగ్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది.
ఓకే.
ఆ రిమైనింగ్ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత కిందకి స్క్రోల్ చేస్తూ స్క్రోల్ చేస్తూ వెళ్తే ఇంకొక అన్లాక్ ఉంటుంది. ఆ అన్లాక్ కూడా ఓపెన్ చేస్తే కింద మీకు ఒక స్లాట్ ఉంటుంది. ఆ స్లాట్లో మీ యూట్యూబ్ ఛానల్ యొక్క వీడియో లింక్ ఉంటుంది కదా, అది కాపీ చేసి పేస్ట్ చేసి సబ్మిట్ కొడితే ఇలాగ సబ్మిట్ చేసిన వాళ్ళలోంచి నెక్స్ట్ డే ఆటోమేటిక్గా కోడే తీసుకుంటుంది.
ఓకే.
ఖచ్చితంగా వెబ్సైట్లో ఉన్న కోడే తీసుకుంటుంది, మనం సెలెక్ట్ చేసేది ఏం లేదు.
ఓకే.
ఆటోమేటిక్గా సెలెక్ట్ అయ్యి నెక్స్ట్ రోజు ఇదే వెబ్సైట్లో ఫ్రంట్ పేజీలో టుడే స్పెషల్ లింక్స్ అని ఒక స్లాట్ ఉంది, అక్కడ మన సెలెక్ట్ అయిన లింక్స్ డిస్ప్లే అవుతాయి అన్నమాట.
ఓకే. అంటే బేసిక్ ఈ కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది మీకు?
చాలామంది యూట్యూబర్సు సపోర్టర్స్ లేక లేకపోతే వ్యూస్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఎవరిని అడగాలో అర్థం కాక ఏదైనా ఫ్రీ ప్రమోషన్ సైట్ ఉంటే బాగుంటుంది అనే మైండ్ సెట్తో అక్కడే అయిపోతున్నారు అనమాట. నాకు అనిపించింది ఇలాంటి ఒక వెబ్సైట్ ఒకటి చేస్తే వాళ్ళు ఫ్రీగా ప్రమోట్ చేసుకుంటారు. పెద్ద పెద్ద వాళ్ళకంటే ఏదో రకంగా సపోర్ట్ దొరుకుద్ది.
అవును.
ఈ మధ్యన ఏమైపోయిందంటే, అంటే ప్రీవియస్ ఒక 4 to 5 years నుంచి కూడా ఉంది, ప్రజెంట్ అయితే చైనాలో కానీ కొరియాలో కానీ స్ట్రీమింగ్ సైట్స్, స్ట్రీమింగ్ అప్లికేషన్స్ చాలా బీభత్సంగా పెరిగిపోయినాయి.
అవును.
అలాగే ఎంతమంది అయితే స్ట్రీమ్ చేస్తున్నారో వాళ్ళని సపోర్ట్ చేయడానికి స్ట్రీమింగ్ ఫార్మ్స్ అని కొత్తగా కంపెనీస్ వచ్చినాయి.
ఓకే.
సో ఇప్పుడు ఆ ఫామ్ ఎలా ఉంటుందంటే స్టాండ్స్ మీద వరుస పెట్టి ఒక 100-200 ఫోన్స్ పెట్టి మీరు ఏదైనా ఈ లింక్ ఇచ్చి నాకు ఈ లింక్కి వ్యూస్ తెండి, సబ్స్క్రైబర్స్ తెండి, లేదంటే ఫాలోవర్స్ని పెంచండి అని అడిగితే ఆ మొత్తం ఆ 100 1000 ఫోనులో వాళ్ళు చేస్తున్నారు.
అవును. అంటే కొన్ని ఫేక్ వ్యూస్ కూడా చాలా మంది చూస్తుంటారు.
యా ఎగ్జాక్ట్లీ.
బట్ ఇప్పుడు మీ దాంట్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వీడియో పెట్టాక మాక్సిమం కొన్ని వ్యూస్ వచ్చాయనుకోండి. అంటే ఎన్ని వ్యూస్ రావచ్చు యావరేజ్‌గా?
అది డిపెండ్స్ భయ్యా. ఎలా చెప్పాలంటే
అంటే జస్ట్ ఒక నంబర్ అనుకోండి.
పెట్టిన దాన్ని బట్టి. ఇప్పుడు మనకి ఒక 10,000 నుంచి ఒక 12,000 వరకు రోజు లింక్స్ సబ్మిట్ అవుతున్నాయి అనమాట.
ఓకే.
వాళ్ళల్లో మొత్తం వస్తారని చెప్పను ఓపెన్గా, కొంతమంది వరకు రిటర్న్ వచ్చి మా లింకు సెలెక్ట్ అయిందా లేదా అని చెప్పేసి నెక్స్ట్ డే వచ్చి ఓపెన్ చేసి చూసుకుంటారు.
ఆ! ఈ సెలక్షన్ ఎవరు చేస్తారు?
కంప్లీట్ కోడే, మన చేతుల్లో ఏమి లేదు.
కంప్లీట్ కోడే. సో, అంటే కోడ్ ఎలా రన్ చేసుకుంటారు? అంటే లైక్ ఒరిజినల్ కంటెంట్ ఒకలాగా, మూవీ కంటెంట్ ఒకలాగా ఇలా తీసుకుంటుందా?
లేదు, అలా సెగ్రిగేషన్ ఏమీ లేదు.
హ్మ్.
కంప్లీట్ ఉన్న వాటిలోంచి ర్యాండమ్గా ఒక 6 లింక్స్ సెలెక్ట్ చేసి నెక్స్ట్ రోజు morning Yeah completely draw.
So, lucky draw. Okay.
ఎవరి సెలెక్ట్ అవుతో తెలియదు. And more over ఈ వెబ్సైట్ని చాలామంది ఏమనుకుంటున్నారంటే వేరే వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళ లింకులు పెట్టేస్తారు, వాళ్ళ లింకులు సెలెక్ట్ అయిపోతాయి, మన లింక్ ఎప్పుడు సెలెక్ట్ అవ్వాలనే మైండ్ సెట్తో ఉన్నారు.
And హ్మ్. ఆ! ఓకే.
ఈవెన్ నేను ఒక 2-3 చోట్ల యూట్యూబర్స్ని కలిసా, వాళ్ళకి ఈ వెబ్సైట్ గురించి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశా క్లియర్గా.
ఆ!
ఒక 10 days తర్వాత మళ్ళీ ఫాలోఅప్ చేశా. వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, భయ్యా నా లింక్ 2-3 సార్లు సెలెక్ట్ అయింది కానీ వ్యూస్ రాలేదేంటి అంటున్నారు.
ఓకే.
సి, if ఈ వెబ్సైటు నువ్వు ఎవరికి షేర్ చేయకపోతే నువ్వు ఒక్కడవే లింక్ పెట్టుకొని ఆ లింకే సెలెక్ట్ అయితే చూసేవాళ్ళు ఎవరు?
ఓకే.
ఆబ్వియస్లీ కదా. సో ఇప్పుడు వెబ్సైట్ని నువ్వు 10 మందితో షేర్ చేస్తే ఇవాళ నీ లింక్ సెలెక్ట్ అవుతుంది, రేపు వేరే వాళ్ళ లింక్ సెలెక్ట్ అవుతుంది.
సో ఇది వెబ్సైట్ కూడా షేర్ చేయాలి.
యా, వెబ్సైట్ షేర్ చేయాలి.
సో వెబ్సైట్ షేర్ చేస్తుండాలి, మళ్ళీ దాంట్లో వీళ్ళ లింక్స్ అప్లోడ్ చేసుకోవాలి.
అలాగా అందరూ, యా ఎగ్జాక్ట్లీ, అందరూ ఈ వెబ్సైట్ని ప్రమోట్ చేస్తూ వాళ్ళకి యూజ్ అయ్యేలాగా దీన్ని యూజ్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది.
సో డ్యూయల్ ప్రమోషన్ అనుకోవచ్చు. సో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎంతమంది వాడుతున్నారు?
ప్రజెంట్ వాడడం అయితే మాకు ట్రాఫిక్ వచ్చి 7,000 to 8,000 అలా చూపిస్తున్నారు. కొంచెం అటు ఇటుగా పెరుగుతున్నారు, ఈ మధ్యన పెరుగుతున్నారు.
సో 7,000 to 8,000 ఎన్ని మంత్స్ అవుతుంది ఇది స్టార్ట్ చేసి?
బయట ప్రమోషన్ 8,000. ఇది స్టార్ట్ చేసి మాత్రం 1.5 year అవుతుంది.
1.5 ఇయరా?
Yeah, 1.5 year అవుతుంది.
okay.
కానీ మేమేంటంటే మిగతా వెబ్సైట్స్ మీద వర్క్ చేస్తూ దీన్ని ప్రమోషన్ చేయకుండా పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలోంచి లాస్ట్ 1.5-2 months నుంచి కొంచెం ప్రమోషన్ చేస్తున్నాం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా యూట్యూబర్స్ పెరుగుతున్నారు అనమాట.
ఓకే. సో ఈ మధ్య కాలంలో మీరు సెల్ఫ్ ప్రమోషన్ చేస్తున్నారు కదా.
యా ఎగ్జాక్ట్లీ.
అండ్ ఇంకొకటి బేసిక్గా చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే, నా యూట్యూబ్ లింక్ తెచ్చి ఇక్కడ ప్లేస్ చేస్తాను, నేను ఇంత కష్టపడి నా యూట్యూబ్ని డెవలప్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, డెవలప్ కాని వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఛానల్స్ ఏమైనా హ్యాక్ అవుతాయా?
లేదు, నేను ఒకసారి ఐమాక్స్ దగ్గర అనుకుంటా, మన ప్రసాద్ ఐమాక్స్ ఉంది కదా, అక్కడ ఒక యూట్యూబర్ని కలిసి ఆయన చెప్పా. ఆయన ఆన్ స్పాట్లోనే నా లింక్ మీ దాంట్లో పెడితే గూగుల్ అనాలిసిస్ కానీ యూట్యూబ్ అనాలిసిస్లో కానీ మీరు ఏమైనా బాట్స్ యూస్ చేస్తారని తెలిస్తే నా ఛానల్ అవుట్ అయిపోతుంది, మీరు అలాంటి బాట్స్ యూస్ చేయరని గ్యారంటీ ఏంటి అని అడిగారు.
అవును.
నేను క్లారిటీగా ఆయనకి ఏం సమాధానం చెప్పానంటే, సార్ మీరు జస్ట్ ఒక లింక్ తీసుకొచ్చి పెడుతున్నారు, వాటిలోంచి ర్యాండమ్ లింక్ సెలెక్ట్ చేసి మా వెబ్సైట్లో ఫ్రంట్లో డిస్ప్లే చేస్తున్నాం. మీ లింక్ అక్కడ లింక్ ఎలా ఉంటుందంటే link 1, link 2, link 3, link 4, link 5, link 6 అని అలా 6 లింక్స్ ఉంటాయి.
ఓకే.
దాని వెనకాల ఏ లింక్ ఉందో ఎవరికి తెలియదు.
ఓకే.
సో ఇప్పుడు నీ లింక్ సెలెక్ట్ అయిందో లేదో నీకు ఖచ్చితంగా తెలియాలంటే నువ్వు కన్ఫామ్గా 6 లింక్స్ క్లిక్ చేయాలి. ఇప్పుడు ప్రాపర్ ఇక్కడ ఉన్న లాజిక్ ఏంటంటే, యూట్యూబర్స్లో నీకు ఫేస్బుక్ నుంచి వచ్చి సబ్స్క్రైబ్ చేయలేరు, యూట్యూబ్లో నీకు ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చి సబ్స్క్రైబ్ చేయలేరు.
అవును.
ఇన్స్టాగ్రామ్లో ఫాలో ఉంటుంది, యూట్యూబ్లో సబ్స్క్రిప్షన్ ఉంటుంది. అలాగే ఈ యూట్యూబ్ వ్యూస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు యూట్యూబర్స్ నుంచే వచ్చి చూస్తారు, లేదంటే లింక్ పెట్టిన వాళ్ళు నెక్స్ట్ డే వచ్చి చెక్ చేస్తారు.
అంటే దీనిలో లింక్ పెట్టినాక ఆ లింక్ ఎక్కడి నుంచి వ్యూస్ వస్తాయి? లైక్ యూట్యూబ్లోకి వెళ్తుందా వీడియో?
వీడియో డైరెక్ట్ యూట్యూబ్లోకి వెళ్ళిపోద్ది. భయ్యా ఒక చిన్న మాట, నీ యూట్యూబ్ లింక్ ఉంది, నీకు కొంచెం పెద్ద స్టార్స్ తెలుసు, లైక్ ప్రభాస్ అన్న కానీ మహేష్ అన్న కానీ ఇలాంటి వాళ్ళు తెలుసు. నువ్వు వాళ్ళకి లింకు నార్మల్గా ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు వాళ్ళ స్టోరీలో పెట్టారు. ఇప్పుడు ఒక 10 lakhs people, 20 lakhs people, 50 lakhs people ఈ లింక్ క్లిక్ చేశారు. అది నీకు ఆర్గానిక్ అవుద్దా లేకపోతే బాట్ అవుద్దా?
ఆర్గానిక్.
Obviously organic. అలాగే నువ్వు పెట్టిన లింక్స్లోంచే కొన్ని లింక్స్, ఒక 6 లింక్స్, డైలీ 6 లింక్స్ సెలెక్ట్ అయ్యి డిస్ప్లే అవుతాయి. డిస్ప్లే అయిన తర్వాత ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళు వచ్చి ఇది నా లింక్ సెలెక్ట్ అయిందా లేదా అని 6 లింక్స్ క్లిక్ చేస్తారు. ఈ మధ్యన చాలా అబ్జర్వ్ చేసింది ఏంటంటే రెగ్యులర్గా లింక్స్ పెడుతున్నారు, అట్ the same time ప్రతి లింక్కి కుదిరినంత వరకు యాడ్ పడుతుంది. సో మా దాంట్లో లింక్ పెట్టడం వల్ల ఆర్గానిక్గా వ్యూస్ వస్తున్నాయి. ఎందుకంటే నీ లింక్ సెలెక్ట్ అయిందా లేదో నువ్వు చెక్ చేస్తావు, నీ లింక్ ఉంటే వ్యూస్ పెరుగుతాయి, లేకపోతే నీ వల్ల ఇంకోళ్ళకి వ్యూస్ వస్తుంది. ఆబ్వియస్లీ ఓపెన్ మాట ఇది మాట. సో అలా వ్యూస్ పెరుగుతూ ఉంటాయి.
ఎంతమంది అనేది ఈ వెబ్సైట్ షేర్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ వెబ్సైట్లో మనం ఒక 10 lakhs people వస్తున్నారు అనుకుంటే కనుక ఆబ్వియస్లీ నా గ్యారంటీ వరకు 5 lakh people return వస్తారు ఖచ్చితంగా.
రిటర్న్.
యా,
ఓకే, వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వ్యూస్ లాగా అట్లా.
వ్యూస్ వస్తాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ రిటర్న్ వస్తారు.
మరి అంటే ఇప్పుడు అందరికి వచ్చే డౌట్ ఏంటంటే, సరే మేము పెడుతున్నాము, బేసిక్గా యూట్యూబ్లో ఏంటంటే కొంతమందికి లైక్ సినిమా ప్రమోషన్ వాళ్ళు ఉండొచ్చు, యూట్యూబ్ కంటెంట్ వాళ్ళు ఉండొచ్చు, ఆర్గానిక్ వ్యూస్ రావు కాబట్టి యూట్యూబ్లోనే బూస్ట్ పెట్టుకుంటారు వీడియో.
యా యా
బూస్ట్ పెట్టుకున్నప్పుడు కొన్ని వ్యూస్ అనేవి యూట్యూబ్ నుంచి వస్తాయి. సో అక్కడే డబ్బులు తీసుకుంటున్నాడు యూట్యూబ్ అతను.
ఎగ్జాక్ట్లీ, అవును అవును,
బయట ప్రమోషన్ చేయాలన్నా అని ఎంతో కొంత చార్జ్ చేసి స్వైప్ అప్లు ఇస్తారు.
ఖచ్చితంగా.
మరి మీరు ఫ్రీగా ఎలా చేస్తున్నారు?
ఇది ఫ్రీగా ఎందుకు చేస్తున్నామంటే మీరు మొత్తం పైనుంచి కింద వరకు వెబ్సైట్ వెతుక్కున్నా ఎక్కడ యాడ్స్ దొరకవు. ఉంటే 1, 2, 3 యాడ్స్ ఉంటాయి అంతే. ఆ ads మీద మాకు ఇన్కమ్ వస్తుంది.
Okay
యాడ్ ఇన్కమ్ అనేది మాకు ఎప్పుడు జనరేట్ అవుద్ది ఏంటనేది సెకండరీ, దాన్ని అసలు మేము పక్కన పెట్టాం.
okay. So first existing users రావాలి.
ఎగ్జిస్టింగ్ యూజర్స్ రావాలి, మా కంపెనీ బ్రాండ్ జనాలకి నోటెడ్ అవ్వాలి.
సో మీ బ్రాండ్ పేరు ఏంటి?
Secminhr private limited.
Okay.
ఈ కంపెనీ నేను రిజిస్టర్ చేసి అరౌండ్ 2 years 9 months అవుతుంది. సో అప్పటి నుంచి దీని మీద మల్టిపుల్ వెబ్సైట్స్ చేసుకుంటూ వచ్చాము. ప్రజెంట్ ఈ వెబ్సైట్ని అయితే యూట్యూబర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. చిన్న చిన్న యూట్యూబర్స్కి బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఒక వీడియో చేయడానికి కానీ, వాళ్ళు ఎడిట్ చేయడానికి కానీ, క్లియర్గా దానికి కావాల్సినవన్నీ పర్ఫెక్ట్గా ఇవ్వడానికి కానీ it takes a lot of time.
అవును
ఎలా అంటే దగ్గర దగ్గర ఒక్కొక్కరికి ఒక వీడియో చేయడానికి 1 day పట్టేస్తుంది, ఎడిటింగ్ కానీ ఇంకోటి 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 నాయిస్ క్యాన్సిలేషన్ కానీ.
అవును.
వాళ్ళు ఎంత చేసి ప్రమోషన్ చేయడానికి లేదా వాళ్ళని సపోర్ట్ చేయడానికి ఎవరు లేకపోతే డల్ అయిపోతున్నారు. నాకు అది అర్థమైంది.
యా,
సో ఈ పాయింట్లో కనుక మనం ఒక వెబ్సైట్ చేస్తే కన్ఫామ్గా చిన్న చిన్న యూట్యూబర్స్కి హెల్ప్ అవుతుంది, దాంతోపాటు మన కంపెనీ కూడా గ్రో అవుతుంది అనే మైండ్ సెట్తో నేను ఈ వెబ్సైట్ని ఫ్రీకి పెట్టా, ఫ్రీ ఆఫ్ కాస్ట్ పెట్టా.
ఫ్రీకి. ఓకే, దీనిలో లాగిన్ ఇవేముండవు.
లాగిన్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు, నీ నేమ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎటువంటి కాంటాక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ యూట్యూబ్లో నీ వీడియో యొక్క లింక్ కాపీ చేయి, మన వెబ్సైట్లోకి రా, 2 సార్లు అన్లాక్స్ ఉంటాయి, 2 సార్లు అన్లాక్స్ క్లిక్ చేసి కింద స్లాట్ క్లియర్గా కనిపిస్తుంది, paste your YouTube link here అని అక్కడ పెట్టి ఆ కింద ఉన్న సబ్మిట్ బటన్ నొక్కితే ఆబ్వియస్గా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని పడుద్ది
సో ఈ వ్యూస్ అనేటివి కూడా విత్ ఇన్ 24 అవర్స్లో వస్తాయా?
ఖచ్చితంగా. ఇంకోటి, మన వెబ్సైట్ ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్, ఎవ్రీడే మిడ్ నైట్ 12 కానీ లేదా 1 o'clock కానీ వెబ్సైట్ రీఫ్రెష్ అయిపోద్ది అనమాట.
ఓకే.
సో ఎప్పుడైతే నిన్న సెలెక్ట్ అయిన లింక్స్ ఉన్నాయో అవి హిస్టరీలోకి వెళ్ళిపోతాయి. మీకు ఎంత వస్తున్నారు, మన సైట్లోకి ఎంతమంది లింక్స్ పెడుతున్నారు ఏంటనేది మీకు అనాలిసిస్ తెలుసుకోవాలంటే మన వెబ్సైట్లోనే పక్కన మెనూ 3 బార్స్ ఉంటాయి, 3 లైన్స్ ఉంటాయి. అక్కడ క్లిక్ చేస్తే హిస్టరీ అనే ఆప్షన్ ఉంటుంది.
ఓకే
హిస్టరీ పేజ్లోకి వెళ్తే క్లియర్గా మనకి 100 పేజెస్ ఆఫ్ హిస్టరీ ఉంది. ఏ రోజు ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు ఏంటనేది క్లియర్గా 6 లింక్స్ ఉంటాయి.
ఓకే, డేటా మొత్తం కనిపిస్తుంది. సో అందులో ఏ యూట్యూబర్ వచ్చి పెట్టాడో కూడా తెలుస్తుంది.
ఖచ్చితంగా డేటా అంతా కనబడుద్ది. అంటే సెలెక్ట్ అయిన వాళ్ళ లింక్స్ మాత్రమే మేము హిస్టరీలో మెయింటైన్ చేస్తాం.
అదే ఆ సెలెక్ట్ అయిన లింక్స్లో ఏ యూట్యూబ్ వాళ్ళ వీడియో అనేది.
If suppose ఒక చిన్న పాయింట్, మనకి ఇవాళ ఒక 1 lakh పెట్టారనుకుందాం. ఆ 1 lakh people పెట్టిన తర్వాత నా వెబ్సైట్ కోడ్ అయితే సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో అది 6 లింక్స్ పిక్ చేసిన తర్వాత మిగతా లింక్స్ అన్ని డంప్ చేస్తుంది.
ఓకే,
ఎందుకు డంప్ చేస్తుంది అంటే ఆ లింక్స్ అంతా డేటాబేస్ కిందకు వచ్చేస్తుంది. అంత డేటాబేస్ మేము మెయింటైన్ చేయాలంటే మాకు అది ఇది ఎక్స్ట్రా స్పేస్ కొనుక్కోవాలి, ఎక్స్ట్రా అవుతుంది అనమాట.
మళ్ళీ కొనుక్కోవాలి స్పేస్. ఆ! అవును.
సో అలా కాకుండా మేము ఏం చేస్తున్నాం అంటే కోడ్ని ఇలా డెవలప్ చేయించాం. కరెక్ట్గా కావాల్సిన కంటెంట్ తీసుకొని ఆ రోజుకి ఇంకా అవసరం లేదు, తీసి పక్కన పెట్టేస్తుంది, డిలీట్ చేస్తుంది ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇవి మాత్రం సెలెక్ట్ అయిన 6 మాత్రం లైఫ్ టైం వెబ్సైట్ ఎంతకాలం అయితే లైవ్లో ఉంటుందో అంతకాలం హిస్టరీలో ఈ లింక్స్ ఇలాగే కనబడుతూనే ఉంటాయి.
Life time. ఆ!
కావాలంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు.
ఓకే. మరి ఓవరాల్‌గా సో 'KGF' గురించి అయితే చెప్పారు. అండ్ మీ కంపెనీ గురించి కూడా చెప్పారు. ఇది కాక మీరే ఆ!
అండ్ దీంట్లో ఇంకొక చిన్న పాయింట్ ఉంది.
చెప్పండి. హ్మ్.
ఈ KGFని అంటే KGF అనే పేరు పెట్టడానికి కారణం ఏంటంటే జనాలకి కొంచెం ఫాస్ట్గా రీచ్ అవుద్ది, గుర్తుపెట్టుకుంటారని.
అవును.
దీన్ని బ్రాడ్గా అంటే క్లియర్గా చెప్తే keepgrowingfaster.com website మందనమాట.
Keep growing faster. Okay. So KGF అంటే keepgrowingfaster.com ఇది టైప్ చేస్తే ఆ వెబ్‌సైట్‌లోకి జాయిన్ అవుతారు.
faster.com ఆ వెబ్సైట్ ఓపెన్ అయిపోద్ది. దీన్ని రెండో విధానంలో చెప్తున్నా.
హ్మ్.
మన యూట్యూబ్ వీడియోని ఇండియన్స్ ఓపెన్ చేస్తే ఒక కాస్ట్ ఉంటుంది, ఫారినర్స్ ఓపెన్ చేస్తే ఇంకో కాస్ట్ ఉంటుంది.
హ్మ్. ఫారినర్స్ ఓపెన్ చేస్తే
సో మన ఇండియన్స్ ఓపెన్ చేస్తే మనకు 10 రూపీస్ వస్తాయి అనుకుంటే, ఫారినర్స్ ఓపెన్ చేస్తే అది 25 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, ఖచ్చితంగా మారుతుంది.
డాలర్స్ కదా!
సో ఎక్కువ సంపాదించుకోవాలంటే మన వీడియోలు మన ఇండియన్సే కాదు, అవుట్ సైడ్ పీపుల్ కూడా చూడాలి.
హ్మ్.
ఈ మధ్యన నేను ఫ్రెండ్స్ ఫారెన్లో ఉన్నారు, వాళ్ళ దగ్గర అనాలిసిస్ చేస్తూ ఉంటాం కదా. సో అనాలిసిస్ ప్రకారం వాళ్ళ దగ్గర కనుక్కోవడం తెలుసుకోవడం ఏంటంటే, ఫారినర్స్ యూట్యూబ్లో రెగ్యులర్గా ఇదే కంటెంట్ వస్తుంది, కొత్త కంటెంట్ ఎక్కడ దొరికితే బాగుండని చెప్పేసి వెతుకుతున్నారన్నమాట.
ఓకే.
సో యూట్యూబ్లో మనం రెగ్యులర్గా చూసేవి మనకి ఫీడ్లో చూపిస్తాయి. అలా కాకుండా ఏదన్నా కొత్త కంటెంట్ చూసే ఆలోచన ఉన్నవాడు మన వెబ్సైట్లోకి వచ్చి ఆ 6 లింక్స్ క్లిక్ చేస్తే ఎప్పుడు ఓపెన్ చేయని లింక్స్ ఓపెన్ అవుతాయి.
సూపర్.
ఐడియా ఉందా? సో ఇప్పుడు ఎప్పుడు ఓపెన్ చేయని లింక్ను ఓపెన్ చేస్తే ఆబ్వియస్గా ఆ లింకు సంబంధించిన ఛానల్ నుంచి నెక్స్ట్ 1 వీక్లో కానీ 10 డేస్లో కానీ వాళ్ళకి నీ ఛానల్ యొక్క వీడియో సజెషన్ అవుతుంది.
అర్థమైంది. ఓకే.
అలా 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 సజెషన్ అయ్యి ఒక్కసారి నీ లింక్ సమ్ యూఎస్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, జపాన్లో కానీ, ఇండోనేషియాలో కానీ ఎక్కడ తీసుకో, అక్కడ సమ్ ఎక్స్ పర్సన్ నీ వీడియో క్లిక్ చేసి, అంటే ఇక్కడ మన KGFలో నీ వీడియో క్లిక్ చేసి ఓపెన్ చేస్తే ఆబ్వియస్గా ఆ ఏరియాలో నీ ఛానల్కి సంబంధించిన వీడియోలు మెల్లగా సజెస్ట్ అవుతాయి.
Any other country. హ్మ్.
అరే ఇదేదో బాగుంది కదా అని అలా ఓపెన్ చేయడం మొదలు పెడితే అక్కడ నీ ఛానల్ స్ప్రెడ్ అవుతుంది.
ఓకే.
అలా స్ప్రెడ్ అవ్వడం వల్ల అనుకోకుండా వ్యూస్ పెరుగుతాయి.
రెవెన్యూ వస్తది.
వ్యూస్ పడడం వల్ల ఆ దేశం కరెన్సీలో మీకు యాడ్స్కి రెవెన్యూ వస్తుంది.
రెవెన్యూ వస్తది. ఓకే.
సో ఈ వెబ్సైట్ని మీరు ప్రమోట్ చేయడం వల్ల మీరు 10 మందికి చెప్తే ఇవాళ మీ లింక్ సెలెక్ట్ అవ్వకపోవచ్చు, నేను గ్యారంటీ ఇవ్వలేను, ఎందుకంటే యా ఖచ్చితంగా తెలియదు ఆబ్వియస్లీ.
బట్ ఏ రోజు ఏది పిక్ అవుతదో తెలీదు కాబట్టి ఒకసారి ఎక్స్‌పీరియన్స్ అయితే వాళ్ళకి కూడా ఒక నమ్మకం వస్తది.
సో ఇప్పుడు ఈ వెబ్సైట్ని మీరు ఎంతమందికి ఫార్వర్డ్ చేస్తే అంత మంచిది. దీంట్లో ఎక్కడ నెగిటివిటీ లేదు, క్లియర్ అండ్ పాజిటివ్ వేలో ఈ వెబ్సైట్ డెవలప్ చేయించాం.
Secured website.
ఖచ్చితంగా సెక్యూర్డ్ వెబ్సైట్. అయినా ఇంకొక చిన్న పాయింట్ చెప్తాను నేను.
చెప్పండి.
ఇప్పుడు మనకిష్టమైన స్టార్ హీరో టీజర్ ఒకటి రిలీజ్ అయింది. సరదాగా ఫ్యాన్స్ అందరూ ఒక 10 lakhs, 20 lakhs, 1 crore people fans ఉంటారు, చూసేస్తారు. ఈ వెబ్సైట్ బాగా రన్ అవుతుంది అనుకో, అంటే ఈ వెబ్సైట్ని అవుట్ ఆఫ్ the country వాళ్ళు కూడా ఓపెన్ చేస్తున్నారు అనుకో, ఫ్యాన్స్ వచ్చి లింక్ సబ్మిట్ చేయొచ్చు. ఇప్పుడు సలారు మనకి అప్కమింగ్ మూవీ యా, ఏదైనా మీ సొంత ఛానల్ లింకే సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. ఏదైనా చేయొచ్చు.
ఎందుకంటే యా
మీకు ఇష్టం ఉన్నది వీడియో ప్రమోట్ అవ్వాలి, ఇంకా వ్యూస్ రావాలని ఇంటెన్షన్ ఉంటే సినిమా సాంగ్ అయినా, సినిమా వీడియో అయినా, సీరియల్ అయినా ఏదైనా చేయొచ్చు.
what ever ఏదైనా. ఇంకొకటి, యూట్యూబ్ నుంచి లింక్ వస్తేనే తీసుకుంటుంది. అది ఏ కంటెంట్ అనేది చూసుకోదు.
ఓకే.
అది ఆల్రెడీ మేము డెవలప్ చేసిన కోడ్లో అలాగే రాస్తాం. దాంట్లో ఏముంది, అది ఏ లాంగ్వేజ్, ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఏమీ తీసుకోదు. అది యూట్యూబ్ లింక్ అయితేనే తీసుకుంటుంది, తీసుకొని సబ్మిట్ అయిపోతుంది. ఒకవేళ మీరు వేరే వెబ్సైట్ లింక్స్ ఏమైనా తీసుకొచ్చి పెట్టినా, వేరే యాప్ లింక్స్ ఏమైనా తీసుకొచ్చి పెట్టినా అది ఖచ్చితంగా తీసుకోదు, సబ్మిట్ అవుతుంది.
ఓకే.
ఓన్లీ యూట్యూబ్ లింక్సే అది తీసుకుంటుంది. తీసుకొని ర్యాండమ్గా కనుక మీ లింక్స్ సెలెక్ట్ అయితే ఆ 6లో it's completely up to you.
అర్థమైంది. అర్థమైంది.
ఆ నెక్స్ట్ ఎంత ట్రాఫిక్ వస్తున్నది అనేది మీ ఊహకు వదిలేస్తున్నాను నేను.
ఓకే. అండ్ ఇదే కాకుండా ఇంకేమన్నా వెబ్సైట్స్ ఉన్నాయా?
యా, ఇప్పుడు యూట్యూబర్స్ కోసం, ఇండియా వైడ్ యూట్యూబర్స్ కోసమే కాదు, వరల్డ్ వైడ్ యూట్యూబర్స్ కోసం కూడా ఈ keep growing faster చేసాం.
ఓకే.
ఇది కాకుండా జాబ్లెస్ గ్రూప్ అని చెప్పి ఒక వెబ్సైట్ చేసాం. ఇండియాలో ఇవాళ ఆటోమేషన్ వల్ల చాలామంది జాబ్లు పోతున్నాయి. అప్కమింగ్ యంగ్స్టర్స్కి సరైన ఆపర్చునిటీ దొరకట్లా, స్కిల్ నేర్పించేది కూడా కొంచెం అటు ఇటుగా నేర్పిస్తున్నారు అనమాట. ఇలా కాకుండా జాబ్ లేని వాళ్ళకి ఒక వెబ్సైట్ యూస్ చేస్తే ఎంతో కొంత ర్యాండమ్గా, అది కూడా మొత్తం అందరికీ కేవలం వచ్చిన ప్రతి ఒక్కరికి మనం న్యాయం చేయలేం భయ్యా, ఓపెన్గా చెప్తున్నా.
ఓకే.
అందుచేతన దాంట్లో ర్యాండమ్గా ఒక 15 క్వశ్చన్స్ ఉంటాయి. ఆ 15 క్వశ్చన్స్కి పైన ఉన్న ఇమేజ్ చూసి కింద ఉన్న క్వశ్చన్ చదివి ఉన్న 4 ఆప్షన్లో ఒకటి సెలెక్ట్ చేసి క్విజ్ లాగా ఒక 15 క్వశ్చన్స్ ఆన్సర్ చేసి మీ మొబైల్ నెంబర్ ఇచ్చి ఫోన్పేనా గూగుల్ పేనా సెలెక్ట్ చేసి సబ్మిట్ కొడితే నెక్స్ట్ రోజు ఎంతమంది సెలెక్ట్ అవుతారనేది కూడా వెబ్సైట్లో ఉంటుంది.
ఓకే. క్విజ్ లాగా. సూపర్. సో ఇది అప్కమింగ్ ఇంకా
యా అప్కమింగ్ అని కాదు, ఆల్రెడీ రెగ్యులర్లోనే ఉంది, ఎగ్జిస్టింగ్లో ఉంది.
ఎగ్జిస్టింగ్లో ఉంది.
ఇప్పుడు కూడా పీపుల్ ఓపెన్ చేసి యూస్ చేయొచ్చు. 5 క్వశ్చన్స్ తర్వాత అయితే ఎంతమంది సెలెక్ట్ చేస్తాం నెంబర్ చూపిస్తుంది. 10th question తర్వాత అయితే ఒక్కొక్కరికి ఎంత పే చేయబోతున్నాం అనేది కూడా డిస్ప్లే చేస్తుంది అనమాట.
ఓకే. ఓవరాల్గా దీంట్లో పార్టిసిపేట్ చేస్తే ఎంత సంపాదించవచ్చు?
ప్రజెంట్ అయితే మనకి దాని మీద ఇన్కమ్ తక్కువ జనరేట్ అవుతుంది కనుక అమౌంట్ మనం పే చేసేది కూడా ఒక 25 రూపీసో 50 రూపీసో, సెలెక్ట్ అయితే ఒక 100 రూపీసో ఆ రేంజ్లో పే చేస్తున్నాము. పోను పోను మనకి ఇన్కమ్ జనరేట్ అయ్యే కొద్దీ నా ఆలోచన అంటే దాన్ని అరౌండ్ రోజుకి ఒక 10 మెంబర్స్ సెలెక్ట్ అయితే పర్ హెడ్ 15,000 వరకు ఇవ్వాలి సెలెక్ట్ అయిన వాళ్ళకి daily.
ఓకే. ఇది అప్కమింగ్లో వచ్చే intention.
Yeah, upcoming, yeah intention present అయితే అది ఎగ్జిస్టింగ్లో ఉంది.
Okay.
మీరు www.joblessgroup.com అని కొడితే వస్తుంది. జాబ్లెస్, అది గుర్తుపెట్టుకోవాలి, joblessgroup.com.
Okay.
ఈ రెండు వెబ్సైట్లు కన్ఫామ్గా మీరు యూస్ చేస్తే యూట్యూబర్స్కి వాళ్ళకి వ్యూస్ వచ్చి ఇన్కమ్ జనరేట్ అవుతుంది, జాబ్ లేని వాళ్ళకి ఈవెన్ స్టూడెంట్స్ కూడా ఈ joblessgroup.com అనే దాన్ని విజిట్ చేసి ఆ 15 క్వశ్చన్స్ ఆన్సర్ చేసి నెంబర్ ఇచ్చి సబ్మిట్ చేయొచ్చు. Yeah, select అయిన వాళ్ళని మాత్రం మేము పక్కన విన్నర్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, లైక్ మేము మెనూలో, ఆ మెనూలోకి వెళ్ళి ఆప్షన్ చూసుకుంటే ఎవరు సెలెక్ట్ అయ్యారు, సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రం ఒక 3 to 6 డేస్లో అమౌంట్ వేసేస్తాం.
Okay. So
అది ఇది.
ఓకే. సో Thank you అన్న. అంటే బేసిక్గా చాలామంది యూట్యూబ్ క్రియేట్ చేసుకోవచ్చు, బట్ తక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు, వ్యూస్ రావట్లేదు అని ఇంటెన్షన్తో స్టెప్ బ్యాక్ తీసుకునే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
యా యా యా
బట్ మీ వెబ్సైట్ ద్వారా ఇది అందరికి యూస్ఫుల్ అవుతుందంటే చాలా గుడ్ థింగ్ అని చెప్పుకోవాలి.
అండ్ బేసిక్గా మీరు కూడా చూస్తుంటారు, బేసిక్గా కొన్నిసార్లు మంచిగా ఇంట్రెస్ట్ ఎన్నో వీడియోస్ చేస్తాం, బట్ వ్యూస్ రానప్పుడు డిప్రెస్ అయిపోతాం. సో ఇలాంటి వెబ్సైట్స్లో కనుక మీరు పార్టిసిపేట్ చేసి జస్ట్ ఒకసారి లైక్ గో త్రూ అవుతే మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. నచ్చితే ఫర్లాంగ్ మీరు కంటిన్యూ అవ్వచ్చు, అందులో ఎటువంటి అజంప్షన్ కూడా లేదు కదా. సో మరి ఈ వెబ్సైట్ గురించి మీరు విన్నాక, ఆయన చెప్పిన మాటలు విన్నాక మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.